విశాఖలోని ఉడా పార్కులో సీ సోర్స్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ను చాలా ఘనంగా నిర్వహించారు.
కూర్చోవాలి.
ప్రెసిడెంట్ తిరుపతిరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఎన్సీసీ, కరాటే విద్యార్థులు తమ ప్రతిభను చాటారు. పలువురికి ఘన సన్మానాలను సైతం చేసి ఈరోజు జన్మదినం జరుపుకునే క్లబ్ సభ్యులను సన్మానించారు.
శ్యామల గారు, మీరు కూడా వచ్చి కూర్చోండి.
నా పేరు సుబ్బారావు ఓరిగంటి. నేను విశాఖపట్నంలో పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి.
Birthday to you. Happy birthday to Seashore Walkers Club member. Lakshmi గారు, గణేష్ గారు, అప్పల్ రెడ్డి గారు, శ్యామల గారు, భీమారావు గారు, గణేష్ గారు. ఏ, ఏ భీమా- మీ అన్ని వద్దు.
చూడండి ఒకసారి.
చేతుల మీదుగా గిఫ్ట్ అండి.
సార్, ఫోటో కెమెరా చూడండి సార్.
మేడం తిరుపతిలో కూడా రావచ్చు, రావచ్చు, రావచ్చు. మీ బ్రేక్ఫాస్ట్ ఆల్రెడీ ఇచ్చారు కదా, అక్కర్లేదమ్మా.
రాత్రి ఆరింటికి మేడం పిలిచింది. సాయంత్రం పూజ చేసుకుంటున్నారు.
వైష్ణవి. మొత్తం మనందరం వెళ్ళిపోతాం చూడు, బెదిరిపోతుంది.
అదే.
వచ్చారు. వాళ్ళకి కొంచెం మనకు support. Next Shravani, next Kusuma, Kusuma Kusuma అండి. పూనం మహంతి.
మహంతి.
ముందుంటారు.
ఆ చుట్టూ వీడియో తీసేయండి చుట్టూ. భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా, ఉజ్వల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గావే తవ జయ గాథ.
పంజాబ్ గాహే జన
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
జయ హే జయ హే జయ హే
జయ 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 హే జయ హింద్.
Thank you, thank you very much. Tirupathirao అండి, ఒట్టాపు ప్రెసిడెంట్, సీషోర్ వాకర్స్ క్లబ్. ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా భారీ ఎత్తున ఈ కార్యక్రమం వుడా పార్క్లో వుడా విఎండిఏ వాళ్ళ సపోర్ట్తో, మా క్లబ్ మెంబర్స్ యొక్క అందరి యొక్క సపోర్ట్తో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి పెద్దలు చాలా మంది వచ్చారు. మనకి బెస్ట్ వాకరు, ఎక్స్ ఇండియన్ నేవీలో పనిచేసినటువంటి శ్రీ వి శ్రీరాములు గారు. ఆయన ఎన్నో ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో ఎన్నో బంగారు పతకాలు ఆయన సాధించారు. వాళ్ళకి థౌజండ్స్ ఆఫ్ అంటే గోల్డ్ మెడల్స్ ఆయన సాధించారు ఆయన కెరీర్లో. ఆయన త- తను ఆ, ఈ రోజు మనకి నూట మూడేళ్ళు ఆయన ఈ రోజుకి కూడా ఎర్లీగా మూడున్నర లేచి వాకింగ్ చేయగలుగుతున్నారు. సో మనకి- మనకి ఈరోజు గేట్ మన విఎండి సందర్భంలో అక్కడ గేట్ దగ్గర నుంచి మనకి కారు అలౌ చేయలేదు వాళ్ళు కానిస్టేబుల్స్, అది మన సెక్యూరిటీ అయినా సరే అక్కడ నుంచి నడిచి వచ్చారు ఆయన. ఇక అక్కడి నుంచి నడిచి వచ్చి ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేశారు. చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా స్ఫూర్తిదాయకంగా మా అందరికి కూడాను. ఆయనతో పాటు మన సుబ్బారావు గారు, ఎక్స్ హెచ్పిసిఎల్లో కోరమండలో పనిచేసి రిటైర్ అయినటువంటి సుబ్బారావు గారు, ఆయన కూడా తొంభై ఏడేళ్ళు, ఆయన కూడా ఈ కార్యక్రమానికి మా చీఫ్ గెస్ట్ వచ్చారు. మా పెద్దలు, founders member founder founder members అందరూ కూడాను ఈ కార్యక్రమం ఇచ్చేసి వాళ్ళు ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరగడానికి మాకు చాలా మంది మా మా క్లబ్ మెంబర్స్, మా ఎగ్జిక్యూటివ్ మెంబర్సే ఒక ఇద్దరు, మా భీమారావు గారు, నెక్స్ట్ లక్ష్మీరాజు గారు కొంచెం ఫైనాన్స్ సపోర్ట్ చేశారు. అది కాకుండా స్టీల్ ప్లాంట్ రిటైర్ అవుతున్న అప్పలరెడ్డి గారు కూడా మాకు ఫైనాన్స్ కొంత సపోర్ట్ చేశారు చేశారు. అలాగే ఎన్సీసీ కెడెట్ చాలా మంది వచ్చారు మన ఏఎస్ రాజా కాలేజ్ నుంచి. వాళ్ళందరూ ఇక్కడ మార్చ్ పాస్ట్ చేశారు. తర్వాత కరాటే కూడా వాళ్ళు ప్రాక్టీస్ ఇక్కడైతే చేశారు, ఇక్కడ I mean ఇక్కడ ప్లే చేశారు. దానికి మనం మేము మేము ఉడతా భక్తిగా వాళ్ళకి సపోర్టివ్ గా మా పెద్దలు చాలా మంది కూడా ఫైనాన్స్ గా కొంచెం తీసుకొని వాళ్ళందరికీ వాళ్ళకి ఏంటి అవసరం అని అడిగితే వాళ్ళు షూ కావాలన్నారు. వాళ్ళందరికీ ఈచ్ షూ మంచి మంచి షూ అమ్మ ఒకటి ఈచ్ ఒకటి చొప్పున వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి మీ అందరూ వచ్చిన పెద్దలందరికీ కూడా, మా క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాము. అందరికీ నమస్కారం అండి. Thank you, thank
Claps, claps. వెనక్కి రండి సార్, మాస్టర్ వెనక్కి రండి, వెనక్కి రండి బాబు.